అడ్మిషన్లు ప్రారంభం కాకుండే ముందస్తు కాన్వాసింగ్ చేసి పెద్దపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులను ఇక్కడ నుంచి సుల్తానాబాదు వాళ్ళ బస్సులలో మార్నింగ్ అవర్స్ తరలించుకోవడం జరుగుతూ ఉంది. ఈవినింగ్ వచ్చేసరికి 10th class వాళ్ళకు స్టడీ అవర్స్ అని పేరుతోని, లేకుంటే వీళ్ళకి కొంచెం అగ్రిమెంట్ కూడా ఉందని చెప్తున్నటువంటి సందర్భం ఉంది. ఈవినింగ్ విద్యార్థులకు ఎలాంటి వెహికల్ సదుపాయం లేకుండా 10th class విద్యార్థులను లేట్ పంపించడం ద్వారా ఈరోజు విద్యార్థులు రోడ్డు ఏదైతే బస్టాండ్ పక్కకు, బస్టాండ్ దగ్గరికి వచ్చి అక్కడ వెహికల్ మాట్లాడుకొని రావడంతో అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవరు డ్రింక్ చేసి ఉండడం ద్వారా వచ్చే మార్గ మధ్యలో చిన్న కల్వల దగ్గర ఈ యాక్సిడెంట్ అయిందనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఆల్ఫోర్స్ యాజమాన్యం నిర్లక్ష్య కారణంగానే ఇది జరిగిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. మార్నింగ్ అవర్స్ బస్సు పంపించి మాకు అగ్రిమెంట్ ఉంది, మేము ముందుగానే మాట్లాడుకున్నామని చెప్పడం ఏంటండి? ఏదన్నా ఉంటే ముందుగాలే నువ్వు ఏ రకంగా తీసుకుపోయినావో ఆ రకంగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ గమ్యానికి చేర్పించాల్సిన బాధ్యత ఆల్ఫోర్స్ విద్యా సంస్థల యాజమాన్యం తీసుకోవాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే ఏదైతే ఇప్పుడు యాక్సిడెంట్లో గురైనటువంటి 10th class విద్యార్థులు రేపు భవిష్యత్తు వాళ్ళు 10th class exam రాయబోతూ ఉన్నారు. 21వ తారీఖు నుంచి వాళ్ళ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే గాయాలై ఉన్నారో వాళ్ళందరికీ యాజమాన్యమే వాళ్ళకు ట్రీట్మెంట్ జరిపించాలి, వాళ్ళ ఖర్చులు మొత్తం కూడా భరించాలి. అవసరం ఉంటే వాళ్ళకి ఎక్స్గ్రేసియా కూడా, వాళ్ళకు ఎవరైతే ఎక్కువ గాయపడ్డారో వాళ్ళకు ఎక్స్గ్రేసియా కూడా ప్రకటించాలి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే వీళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా కూడా ఇప్పటి నుంచి వాళ్ళ మొత్తం గాయాలు నయమయ్యే వరకు చూసి రేపు ఎగ్జామ్స్ వాళ్ళు మంచిగా రాసే విధంగా కూడా యాజమాన్యం చర్యలు తీసుకోవాలి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. లేని పక్షం అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ సందర్భంగా చేస్తున్నా. నా పేరు సిపిఎల్ రవీందర్, సిపిఎం పార్టీ జిల్లా కౌన్సిల్ సభ్యుని.
ఈరోజు సుల్తానాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ఆల్ఫోర్స్ విద్యా సంస్థకు సంబంధించి మరి లాభార్జనే ధ్యేయంగా ఈరోజు మార్చుకొని మరి విద్యార్థులను బట్టి చదువులకు అంకితం చేస్తూ వాళ్ళను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి యాజమాన్యాలు మనం కళ్ళెదుట చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు సుల్తానాబాద్ ఏదైతే ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి స్టడీ అవర్స్ 10th class పిల్లలకు స్టడీ అవర్స్ పేరిట మరి 8 గంటల వరకు, 7 గంటల వరకు, 9 గంటల వరకు మరి ఈ రకంగా గంటలు గంటలను వాళ్ళని కూర్చోబెట్టి బట్టి చదువులు చదివిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి విద్యార్థులు వాళ్ళు అక్కడి నుంచి మరి వెళ్ళిపోవాల్సిన సమయం అయినప్పుడు మరి వాళ్ళకు ఏ విధమైనటువంటి వెహికల్ సదుపాయం కూడా పెట్టకుండా విద్యార్థుల్ని ఒక ఆటోలో మరి ప్రైవేట్ ఆటోలో ఈరోజు పంపించడం వల్ల విద్యార్థులకు తీవ్రమైనటువంటి దెబ్బలు తాకడం జరిగింది. ఇది ఏదైతే జరిగిందో ఖచ్చితంగా విద్యార్థులకు మరి వాళ్ళకు న్యాయం చేసేటువంటి దిశలో మరి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా బాధ్యత తీసుకొని ముందుకెళ్లాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు కూడా మేము ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ విధంగా హెచ్చరిస్తూ ఉన్నాము. నా పేరు జిల్లాల ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి.